Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే క్యాంప్ అయితే వెళ్తున్నాం అనమాట. సో ఫంక్షన్కి అయితే వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది.
ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఫంక్షన్ నుంచి ఇంటికి వెళ్ళాక చాలా పనులు ఉన్నాయి అనమాట. సంక్రాంతి ముందు చేసుకునే పనులన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. అమ్మాయి అయితే చాలా చిన్నగా ఉంది, బట్ ఫోటో స్టైల్స్ మాత్రం చాలా బాగా ఇస్తుంది అనమాట. ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. తన ఫ్రెండ్స్ అందరూ ఒకే హైట్లో ఉన్నారనమాట. పొట్టు పొడవు లావు అని కాకుండా అందరూ ఒకేలాగా అయితే ఉన్నారు. ఇంతకీ మేము ఏ ఊరు వెళ్ళామో చెప్పలేదు కదా, అదేనండి ఎల్లంపేట, లక్ష్మీనారాయణపేట అయితే వెళ్ళాము. ఇంతకు ముందు కూడా వచ్చాం కదా. ఇప్పుడైతే ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ చేసాము. రెండు కర్రీలు ఒకేలాగా ఉన్నాయి కదా, ఇక్కడ చికెన్ మటన్ అనమాట ఇది, బట్ రెండు ఒకేలాగా కనిపిస్తున్నాయి.
ఒక నిమిషం, ఇది వీడియో ఆన్ అయిపోయింది, ఆగండి.
ఇద్దరు రండి. అక్క, నువ్వు తీసుకో.
భోజనాలు చేసిన వెంటనే ఇంక బయలుదేరిపోయాము అనమాట. 3 o'clock అయితే బయలుదేరిపోయాము. ఎక్కువ టైం కూడా ఇక్కడ ఉండలేదు. సో అందరం ఇంకా వెళ్ళటానికి రెడీ అవుతున్నాం అనమాట. మేమందరం కూడా బైకుల మీద వచ్చామన్నమాట. సో అందరం ఇంకా కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే మేము రిజర్వేర్ గట్టు పై నుండి అయితే వెళ్తున్నాము. సో ఇదైతే చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. ఎందుకంటే ఈ రిజర్వేర్ కట్టడానికి చాలా మంది ఊర్లు అయితే కొట్టేశారు కదా. చాలా మంది ఊర్లు, భూములు, ఇల్లులు తీసేసి ఈ రిజర్వేర్ అయితే కట్టడం జరిగింది. ఈ రిజర్వేర్ చూద్దాం అనేసి ఇంక ఇటు సైడ్ అయితే వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేనైతే వచ్చేసాను. అమ్మ నేను అందరం కలిసే కదా ఫంక్షన్కి వెళ్ళాము. సో అక్కడ నుంచి డైరెక్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. బ్రౌనీకి సత్తేసింది అనమాట మా చెల్లి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా ఏం చేసామంటే, ఈ రోజు మా అమ్మ పొద్దున్న మాకు పెద్ద పని అప్పచెప్పింది అనమాట. సో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను అనమాట నైట్. ఇంక పొద్దున్న లేచాక మా అమ్మ మాకు ఏ పని అప్పచెప్పిందో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను, మేడ పైకి.
చూసారు కదా, ఇక్కడ నెయ్యిల అప్పడాలు అయితే చేస్తున్నాం. ఆల్రెడీ మా అమ్మ మా చెల్లి అయితే వచ్చి అన్ని రెడీ చేశారనమాట ఇక్కడ నేను వచ్చేసరికి. సో నేను కొద్దిగా లేట్ అయిందనమాట. మా చెల్లి ఆల్రెడీ 3 అప్పడాలు కూడా వేసేసింది ఇక్కడ. ఈ అప్పడాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం తొందరగానే లేచి పెడతారనమాట, ఎందుకంటే మళ్ళీ ఎండ ఎక్కిపోతే ఇంకా ఎండలో కూర్చొని చేయలేం కదా. సో అందుకోసమే ఇంకా తొందరగా మా అమ్మ వచ్చి కలిపింది. ఇక్కడ చూసారా, పొద్దున్న ఇంక మంచు కూడా పడుతుంది అనమాట మొత్తం పొలాల సైడ్ అయితే. ఫంక్షన్ నుంచి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోవడానికి కారణం ఏంటంటే ఈ అప్పడాలు మా కోసమే చేస్తుంది అనమాట. సో అందుకోసమే ఉండిపోయాను ఇంకా, ఎందుకంటే చెల్లి అమ్మ వాళ్ళిద్దరే చేయలేరు కదా, నేను కూడా ఉంటే హెల్ప్ లాగా ఉంటుందనేసి ఇంకా ఉండిపోయాను. ఇప్పుడు మేము చేసే అప్పడాలు వచ్చేసి నెయ్యిల అప్పడాలు అనమాట. మా ఊరు సైడ్ ఎక్కువగా తింటారనమాట ఈ నెయ్యిలతో తయారు చేసే అప్పడాలు. సో ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. మనం పప్పు ఏదైనా వండేటప్పుడు ఈ నెయ్యిల అప్పడం వేపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, పప్పుతో కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇలా వాటర్లో తడిపిన నెయ్యిల్లో వచ్చేసి చిన్న మిరపకాయల పౌడరు, నువ్వులు, సాల్ట్ వేసి అయితే కలుపుతారనమాట. ఇంకా కొద్దిగా సగ్గుబియ్యం కూడా వేస్తారనమాట. కొద్దిగా తడిపేసి సగ్గుబియ్యం వేయడం వలన బాగా పొంగుతాయి అనమాట అప్పడాలు, అందుకోసం అవి వేస్తారనమాట. సో నేను కూడా ఇంకా కూర్చున్నాను ఈ అప్పడాలు చేయడానికి. మినపసున్నుతో తయారు చేసే అప్పడాలు అయితే చపాతీల్లో పామేసి ఫాస్ట్గా అయిపోతాయి కదా, ఇవైతే కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా అచ్చుల పైన వేసి తీస్తుంటాం అనమాట. సో అందుకోసమే లేట్ అవుతుంది అనమాట. మా సైడ్ వాళ్ళు ఈ అప్పడాల వీడియో చూస్తే మాత్రం బాగా నవ్వుకుంటారు, ఎందుకంటే అప్పడాల వీడియో కూడా పెట్టారు అనేసి. బట్ తెలియని వాళ్ళకి అనమాట తెలుస్తుంది కదా ఇలా కూడా చేస్తామా అనేసి, అందుకోసమే పెట్టాను అనమాట ఈ వీడియో. మీరు తమ్నేల్లో చూసుంటే సంక్రాంతికి ఇల్లు క్లినింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాక చాలా పనులు ఉన్నాయి అనమాట నాకు. సో ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అప్పడాలు చేయడం పూర్తయినాక ఇంకా మా ఇంటికి వెళ్ళి ఏ పనులు చేస్తారో మీరు స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
చూడక్క.
అర్రే ఏమయ్యింది? నా పేరు నేను రాసుకుంటా.
అక్క.
సో ఇక్కడ మీరు చూసారా, మేము ఎర్లీ మార్నింగ్ ఎంత టైంకి వచ్చి అప్పడాలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అప్పడాలన్నీ పూర్తయినాకైతే బాగా ఎండెక్కిపోయింది అనమాట. ఇంకా ముసుగులు వేసుకొని మరీ అప్పడాలు అయితే చేసాము. ఇక్కడ మా చెల్లి వచ్చేసి ఇంకా నా అప్పడాలకి నాలుగు వైపులు కూడా ఆ దారాన్ని అయితే కడుతుంది, ఎందుకంటే కాకులు అవి వచ్చి అనమాట తినకుండా ఉండటానికి అలా దారాలు అయితే కడుతుంది. అలా కట్టినాక కాకులు అయితే రావన్నమాట.
సో నేనైతే సంక్రాంతి పనులు అని చెప్పాను కాబట్టి సంక్రాంతికి ఏ ఏ పనులు చేసుకుంటున్నాను ఈ వీడియోలో అయితే చూపించాలనేసి సంక్రాంతి ముందు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అప్పడాలు చేసాం. ఆ తర్వాత ఇంక ఇప్పుడు మా ఇంటికి అయితే వచ్చి ఇది చిక్కుడుకాయ అయితే కట్ చేస్తున్నాను అనమాట పెరట్లోకి వచ్చేసి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9:30 అయిందనమాట. చలి బాగా పెడుతుంది అనేసి ఇంక పెరట్లోకి అయితే వచ్చేసి ఈ చిక్కుడుకాయలు తీసుకొని ఇంక నేను ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేస్తే ఇంక వంట పని అది బాగా లేట్ అయిపోతుంది కదా, ఇంకా పిల్లలకు కూడా ఆకలి వేసేస్తుంది అనమాట. సో అందుకోసమే ముందుగానే వంట అవి చేసినాక ఇంక ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేస్తాననేసి ఫస్ట్ అయితే వంట అయితే చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు చూడటానికి బాగానే ఉన్నాయి కానీ ఒక్కొక్క దీంట్లో పురుగులు అయితే ఉంటాయి అనమాట. అందుకే చూసుకుంటే ఇంకా తీయాలి. సో నేనైతే ఇంకా చిక్కకుండా మొత్తానికి ఒలిచేస్తాను అనమాట. ఇలా మధ్యాహ్నం లంచ్కి అయితే చిక్కుడుకాయ ఫ్రై, టమాటా పప్పు అయితే చేయాలనుకుంటున్నాను. ముందుగానే పప్పు నీట్గా కడిగేసి ఇంకా అందులోనే టమాటీలు కట్ చేసి అయితే వేసేస్తున్నాను. సో టమాటీలు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను అనమాట. కుక్కర్లో పెట్టేస్తాను కాబట్టి మెత్తగా అయిపోతుంది. ఇంకా ఈరోజు వంట విషయంలో మాత్రం ఎక్కువగా శ్రమ పడకుండా తొందరగా సింపుల్గా చేసేయాలనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నాకు చాలా పని ఉంది కదా, ఇంకా ఒకదాన్నే కాబట్టి లేట్ అయిపోతుంది. ఈ టమాటా పప్పు మాత్రం ఎక్కువగా పల్చగా కాకుండా ఎక్కువగా స్టిక్గా కాకుండా మీడియంలో చేయాలి కానీ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. సో నేను ఎప్పుడు చేసినా సరే అలానే చేస్తానన్నమాట. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది అలా చేయడంతో. నీ వంటలతో మా బుర్ర తినకే తల్లి అని అనుకోకండి, జస్ట్ నార్మల్గా చెప్పాను అంతే. వంట అయిపోయినాక ఈ సామాన్లు క్లీనింగ్ అయితే అయ్యింది. ఈ సామాన్లు దోమడం అవి ఏమీ చూపించలేదు అనమాట, నాకు అంతగా ఇష్టం ఉండదు. సో అందుకోసం ఈ క్లీనింగ్ అంతా చేసేసాను అనమాట. ఇత్తడి సామాన్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే కొద్దిగా దోమాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే అవి ప్యాక్ చేసి ఉంచేసాను. అంటే ఇత్తడి సామాన్లు అంతగా వాడం కదా, అవి పెళ్ళికి ఇస్తారు కాబట్టి అవి ఇంకా అలానే ఉంటాయి. సో కొన్ని కొన్ని సామాన్లు ఏం చేశానంటే వాటికి కవర్ పెట్టి ఉంచడం వల్ల అవి నీట్గానే ఉన్నాయి కాబట్టి అవి అయితే నేను దోమట్లేదు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ ఇందులో ఉండే సామాన్లు అన్నీ కూడా నీట్గా ఉన్నాయి అనమాట. కవర్లో పెట్టేసి అయితే ఉంచాను. ఇప్పుడు నేను దోమి తీసిన సామాన్లు అయితే ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ఇంకా నేను పేర్చుకోవాలన్నమాట. ఇవి కవర్లో నుండి కూడా కొద్దిగా క్లాత్ అయితే తుడిసేస్తాను. సో సంక్రాంతి వచ్చిందంటే చాలు ఇంక ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకోవాలి, అన్నీ నీట్గా ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా మా రూమ్ చిందరవందరంగా ఉందన్నమాట. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసి పెట్టాలి. ఆల్రెడీ ఆ సెల్ఫ్ అంతా కూడా క్లాత్, తడి క్లాత్ అయితే తుడిసేసాను, నీట్గా అయిపోయింది అనమాట. ఇంకా వాటిపైన ఈ దోమనవన్నీ పేర్చుకోవాలి. మా సైడ్ అయితే ఇలానే పేరుస్తామన్నమాట సామాన్లు. అయినా సరే పెళ్ళిళ్ళకి ఈ సామాన్లు ఎందుకు ఇస్తారో ఏంటో, ఇంకా అవి సంవత్సరానికి ఒకసారి తీయడం, దోమడం, మళ్ళీ పెట్టడం, ఇది ఒక పెద్ద పని అనమాట. సో ఒక తలకాయ నొప్పి. ఇంక మధ్యాహ్నం అయ్యేసరికి అయితే ఇక్కడ మా ఆడబొట్టు పిల్లలు అందరూ వచ్చారంట, మా ఆడపడుచు పిల్లలు, ఇంకా మా పిన్ని కూతురు పిల్లలు అందరూ వచ్చారు.
చెర్రీ, అక్కడ కూర్చున్నావు, అమ్మ కూర్చున్నావు నువ్వు.
సో వాళ్ళందరూ ఎగిరితే భోజనాలు అయితే చేస్తున్నారు.
అది చెప్తాను.
ఇంకా ఇవైతే పూజ సామాన్లు, ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి పూజా మందిరంలో ఉండే పూజ సామాన్లు, నెక్స్ట్ దేవుడి పటాలు అన్నీ తీసేసాను. సో ఇవి కూడా నీట్గా క్లీన్ చేస్తాను అనేసి. మరి సంక్రాంతి ముందు చేసే పనులు అంటే ఇలా ఇల్లు క్లీనింగ్, సామాన్లు తోమడం, పూజా మందిరం క్లీన్ చేయడం, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఇంకా క్లీన్ చేసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే ఇలా పూజా మందిరంలో ఉండి ఈ సెల్ఫ్ అయితే తుడుచుకుంటున్నాను. మా సైడ్ వచ్చేసి ఇలా దేవుడివి సెల్ఫ్ ప్లేట్లు అయితే వేస్తారు కదా, సో అవి అయితే ఇప్పుడు నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. సో ఇలా నీట్గా పూజా మందిరం అంతా కూడా తడి క్లాత్ తుడిసినాక తర్వాత వచ్చేసి ఇంకా చిన్న చిన్న విగ్రహాలే ఉన్నాయి కదా నా పూజా మందిరంలో, వాటికైతే నీట్గా క్లీన్ చేసి ఇప్పుడైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే చిన్న వినాయకుడు, చిన్న సరస్వతి దేవి, చిన్న ఏడుకొండల స్వామి, ఇలా చాలా విగ్రహాలు అయితే చిన్న చిన్నవి ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా పాత విగ్రహాలు అనమాట, ఎప్పుడో కొనుక్కున్నవి అనమాట. ఇంకా మేముండే ఏరియా కంటే మా అమ్మ వాళ్ళు ఉండే ఏరియాలో అయితే సంక్రాంతి ముందు చేసే పనులు అయితే చాలా హడావిడిగా చేస్తారు ఆ వీధిలో అయితే. ఇంకా దీన్ని అయితే సింహాసనం అని అంటాము, పీఠకం అని కూడా అంటాము. దీనికి కూడా బొట్లు పెట్టుకుంటున్నాను. వీటి మధ్యలో నేను ఫస్ట్లో చూపించాను కదా చిన్న చిన్న విగ్రహాలు, సో ఆ విగ్రహాలు వచ్చేసి ఇందులోనే పెట్టుకుంటాను అనమాట. దేవుడి విగ్రహాలు అన్నీ కూడా అందులో పెట్టుకుంటాను. ఇంకా గోమాత దానికి కూడా బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ గణేశుడు వచ్చేసి నవధాన్యాలతో తయారు చేసిన గణేశుడు అనమాట. నేను స్టార్టింగ్లో ఒకసారి ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు, అప్పుడు కూడా పూజా మందిరం క్లీన్ చేసేటప్పుడు అయితే ఈ నవధాన్యాల వినాయకుడు కూడా అప్పుడు చూపించాను. సో అప్పుడైతే చాలా మంది, చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయితే అప్పుడు ఉండేవాళ్ళు. సో అందుకోసం ఇప్పుడు బాగా పెరిగారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను అనమాట. అమ్మవారి ముందు ఇలా చిన్న చెంబులు అయితే ధాన్యం కూడా పెట్టి ఉంచుతాను అనమాట నేను. ఎందుకంటే ఈ ధాన్యం వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారు ప్రతిష్ఠించక ముందు అయితే మా ఇంట్లోనే ఆ విగ్రహాన్ని ఉంచారు. సో ఆ విగ్రహాన్ని ఇలా ధాన్యంతో అయితే ఫుల్గా కప్పి అయితే మేము ఉంచాము ఆమెకి. ధాన్యంలో పెట్టి ఉంచడం వల్ల అమ్మవారిని అక్కడికి తీసుకెళ్ళి ప్రతిష్ఠించాక ఆ ధాన్యం అయితే మా దగ్గర ఉండిపోయాయి అనమాట చాలా వరకు. సో ఇలా మేము అలా చెంబులో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని ఉంచాం కాబట్టి. అమ్మవారిని ప్రతిష్ఠించక ముందు 3 డేస్ వరకు అయితే ధాన్యంలోనే కప్పి పెట్టి ఉంచామన్నమాట. ఇంకా అవి మంచిదని అలా పూజా రూమ్లో పెట్టుకున్నాము. సో ఫైనల్గా పూజా రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, పండగ పనులు. So thank you for watching అండి. Bye bye.